రేషన్ సరుకుల పంపిణీలో భాగంగా విజయవాడలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు ప్రజలకు రేషన్ సరుకులు పంపిణీ చేశారు. ప్రజలు 15 రోజుల పాటు తమకు నచ్చిన సమయాల్లో సరుకులు తీసుకోవచ్చునని ఎమ్మెల్యే అన్నారు. గత YCP ప్రభుత్వంలో వాహనాల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేశారని, దీంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని ఎమ్మెల్యే తెలిపారు. బియ్యం అక్రమ రవాణా ద్వారా కోట్లు దోచుకున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు.
పెట్టారు, ఇంటింటికి సరఫరా అన్నారు. చాలా మంది మహిళలు ఎండలో నిలబడి విసుక్కున్న సందర్భాలు కూడా మేము గత 5 ఏళ్ళు. అంతేకాదు, వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా అవసరాలకి 2 రోజులు ఊరు వెళ్ళిపోతే వాళ్ళకి బియ్యం, రేషన్ కార్డు బంద్, బియ్యం బంద్, అన్ని కూడా బంద్. ఈ రోజున వాళ్ళు డీలర్ గారి దగ్గరికి ఇస్తే గతంలో అనేక సంవత్సరాలుగా ఉన్న అలవాటు ప్రకారం వాళ్ళు 15 రోజుల్లో ఏదో ఒక సమయం వాళ్ళకి అవకాశం ఉన్న సమయం ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు వాళ్ళు రేషన్ వాళ్ళకి ఇంటికి చేరు. ఇక వాళ్ళు అసత్య ప్రచారం చేస్తా ఉన్నారు. వికలాంగులు ఉంటారు, పెద్దలు ఉంటారు, వాళ్ళకి ఏ విధంగా ఇవాళ ప్రభుత్వం ప్రత్యేకంగా ఎవరైతే వికలాంగులు వయసు మళ్ళిన వారిని గుర్తించి 65 సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ముందుగా మొట్టమొదటి రోజే వాళ్ళకి బియ్యం సరఫరా, పంచదార సరఫరా అన్ని కూడా చేసేసాం. క్వాలిటీ చూసాం. గత 9 నెలల నుంచి వస్తున్న క్వాలిటీకి గత ప్రభుత్వంలో వస్తున్న క్వాలిటీకి మనం ఒకసారి ఆలోచించి చక్కటి ఫ్రెష్గా ఒక రైస్ మిల్లో కూర్చుంటే ఏ వాసన వస్తుంది? ప్రతి గుప్పిట్లోనూ మనం చూస్తే 2-3 మెడికేటెడ్ బియ్యం ఏదైతే విటమిన్స్తో బాగా కలిపి వాటిని గర్భిణీ స్త్రీలు కానివ్వండి, లేకపోతే అందరికి కూడా ఆరోగ్యానికి పనికొచ్చే విటమిన్స్ కూడా కలిపి బియ్యం సప్లై చేస్తాం. ఇవాళ బియ్యం పథకం చూసుకుంటే వ్యాన్లు పెట్టి.